హరి ఓం నమ శివాయ, ఓం నమ శివాయ. ఓం శ్రీ భద్రకాళి సమేత వీరభద్రస్వామిని నమో నమః. మాతృపితృభ్యో నమః. ఆచార్య అతిథిభ్యో నమః. శ్రీమాత లలితా త్రిపుర సుందరయే నమో నమః. శివశక్తి స్వరూపులారా, మనం విరివిగా మంత్రాలు, తంత్రాలు, యోగాలు, యంత్రాలు అందిస్తూ వస్తున్నాం. దానిలో భాగంగా ఇప్పుడు ఇంద్రాక్షి గాయత్రి మంత్రం మీకు అందిస్తున్నాను. ఇంద్రాక్షి ప్రసంగములు ఇంతకు ముందు చేసి ఉన్నాం. ఆ ప్రసంగములను వినండి, అవగాహన పెంచుకోండి, జపములకు ఉపక్రమించండి. ఈ ఇంద్రాక్షి గాయత్రి మంత్రం జపించడం వలన సకల విధములైన జ్వరములు, దేహ రుగ్మతలు మరియు మానసిక ఆందోళనలు అతి సునాయాసంగా తొలగించగలదు. ఈ మంత్రము తొలి సంధ్య, మరు సంధ్య కులదేవతారాధన, ఇష్టదేవతారాధన పూర్తి చేసుకుని దేవతకు అయినంత వరకు పూజించి ప్రత్యక్షంగా ఈ మంత్రమును 108 చొప్పున 11 రోజులు జపించితే చాలు, మనకు ఈ మంత్రం అవగతమవుతుంది, అనగా జీర్ణమవుతుంది. తర్వాత ఎవరికి జ్వరం ఉన్నా, ఎవరికైనా సరే ఒంట్లో బాగులేకపోయినా, ఎటువంటి రుగ్మతలున్నా అతి శీఘ్రంగా కోలుకోవడానికి ఈ మంత్రము 11 సార్లు అభిమంత్రించి పసుపు గాని, మంచి నీళ్లు గాని, తెల్ల ఆవాలు గాని అభిమంత్రించి, అనగా వాటికి మంత్రించి వారికి ఇచ్చిన మంత్రించిన పసుపును స్వీకరించిన తక్షణ జ్వర నివారణ జరుగుతుంది. దివ్యాత్మ స్వరూపులారా, అవగాహన పెంచుకునేందుకు ప్రసంగములను వినండి, నేర్చుకుని అవగాహన పెంచుకుని తర్వాత జపములకు ఉపక్రమించండి. ఇప్పుడు ఇంద్రాక్షి గాయత్రి మంత్రము. ఓం శ్రీ భస్మాయుధాయ విద్మహే రక్త నేత్రాయ ధీమహి తన్నో జ్వరః ప్రచోదయాత్. మంత్రం మరోసారి. ఓం శ్రీ భస్మాయుధాయ విద్మహే రక్త నేత్రాయ ధీమహి తన్నో జ్వరః ప్రచోదయాత్. మంత్రం మరోసారి. ఓం శ్రీ భస్మాయుధాయ విద్మహే రక్త నేత్రాయ ధీమహి తన్నో జ్వరః ప్రచోదయాత్. దివ్యాత్మ స్వరూపులారా, వాచిక జపమే చేయాలి, మానసిక ఉపాంశ జపం పనికిరాదు. సాధారణ వస్త్రములతోనే జపం చేయవచ్చు. మనం ఎంత తీక్షణతతో ఈ మంత్ర జపం చేయగలిగితే అంత ఫలితములు ఉంటాయి. జ్వరములు మరియు రుగ్మతలు వచ్చేటప్పుడు ఇటువంటి మంత్రములు చేసి అతి సునాయాసంగా బయటపడవచ్చు. చేయండి, చేసి తగు ఫలితములను పొంది ఎనలేని ఆనందములతో ఐశ్వర్యయుక్తమైన, భోగయుక్తమైన, ఆనందకరమైన జీవితం కొనసాగించాలని హైందవ సనాతన ధర్మ ఋషులు మనకు అందించిన విద్యలు వినియోగించుకోవడంలోను, భారతీయ సంస్కృతి సాంప్రదాయాలు కాపాడడంలో ముందంజలో ఉంటూ మన యొక్క ఆచార వ్యవహారముల యొక్క కీర్తి కిరీటాలను ప్రపంచానికి వెలుగెత్తి చాటేందుకు ఒకడుగైనా ముందుకు వేయాలని కోరుతూ ఎప్పుడూ మీ సేవలో Ratnasri Hindu Seva Samaj Achary Bhimasingh Ravikumar are of Nikhilananda Sagar Maharaj.